waye. <laughs> <laughs> అసలు సోషల్ మీడియా పోస్టు మొదలెట్టం అయినా కానీ ట్రై చేస్తున్నారు చాలా సార్లు మనం హైకోర్టు వాళ్ళు ఆల్రెడీ విలీక్ ఇచ్చినారు అయినా కానీ హైకోర్టు ఆర్డర్ కూడా వ్యతిరేకంగా వీళ్ళు నిర్బంధం లభిస్తున్నారు కన్ఫ్యూషన్ లో ఏమీ చెప్పలేదు వాళ్ళు ఇష్టం రాస్తున్నారు ఇది మీడియాకి లీక్ చేస్తారు మన లేని లేనిపోని అపోహ సృష్టించే ఒక రిపోర్ట్ ఒకటి మీడియా లీక్ చేస్తారు నేను అసలు ఏమి చెప్పలేదు నాకు పెట్టిన ఏ ఆరోపణ నేను ఒప్పుకోవట్లేదు నేరం చేయలేదు కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు మాత్రమే కేసులు పెడుతున్నారు ఇది మొదటిది కాదు చివరిది కాదు ఎన్ని కేసులు పెట్టినా పోరాడుతున్నారు జై తెలంగాణ జై తెలంగాణ అసలు సోషల్ మీడియా పోస్టుగా మొదలెట్టని వీళ్ళు అక్రమంగా కేసులు తర్వాత తర్వాత అక్రమంగా నిర్బంధించడానికి ట్రై చేస్తున్నారు చాలా సార్లు మనం హైకోర్టు కూడా పోయినాము వాళ్ళు ఆల్రెడీ విలీక్ ఇస్తున్నారు అయినా కానీ హైకోర్టు ఆర్డర్ కూడా వ్యతిరేకంగా వీళ్ళు ఇట్లా అక్రమంగా నిర్బంధంగా ఇస్తున్నారు కన్ఫ్యూషన్ లో ఏమీ చెప్పలేదు వాళ్ళు ఇష్టం రాసుకున్నారు ఇది మీడియాకి లీక్ చేస్తారు ఒక లేనిపోని అపోహలు సృష్టించే ఒక రిపోర్ట్ ఒకటి మీడియాకి లీక్ చేస్తారు ఈ అసలు ఏమీ చెప్పలేదు నాకు ఏదో పెట్టిన ఏ ఆరోపణ నేను ఒప్పుకోవట్లేదు నేరం చేయలేదు కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు మాత్రమే కేసులు పెడుతున్నారు ఇది మొదటిది కాదు చివరిది కాదు ఎన్ని కేసులు పెట్టినా పోరాడుతుంటాం జై తెలంగాణ జై తెలంగాణ మొదట అయినా కానీ వీళ్ళు అక్రమంగా కేసులు తర్వాత తర్వాత అక్రమంగా నిర్బంధించడానికి చాలా సార్లు మనం హైకోర్టు పోయినా వాళ్ళు ఆల్రెడీ రిలీఫ్ ఇచ్చినారు అయినా కానీ హైకోర్టు ఆర్డర్ కూడా వ్యతిరేకంగా అక్రమంగా నిర్బంధంగా ఇస్తున్నారు కన్సెషన్ లో ఏమీ చెప్పలేదు వాళ్ళు ఇష్టం రాస్తున్నారు ఇది మీడియాకి లీక్ చేస్తారు మన అనవసరంగా లేనిపోని అపోహ సృష్టించే ఒక రిపోర్ట్ ఒకటి మీడియాకి లీక్ చేస్తారు నేను అసలు ఏమీ చెప్పలేదు నాకేదో పెట్టిన ఏ ఆరోపణలు నేను ఒప్పుకోవట్లేదు నేరం చేయలేదు కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు మాత్రమే కేసులు పెడుతున్నారు ఇది మొదటిది కాదు చివరిది కాదు ఎన్ని కేసులు పెట్టినా మేము ఇంట్లో పోరాడుతుంటాం జై తెలంగాణ జై తెలంగాణ